సర్వపాపహరం పుణ్యం సర్వజ్ఞానమయం శివం సర్వసిద్ధిప్రదం దేవి సర్వసౌభాగ్యవర్ధనం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తియే నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తియే నమః. ఓం శ్రీ గం గణపతియే నమః. శ్రీ మాత్రే నమః. గురుభ్యో నమః. ఈరోజు ఆరోగ్య సమస్యలకు జ్యోతిషం చెప్పే నిజాలు ఏమిటి అని తెలుసుకుందాం. మన శరీరంలో వచ్చే అనారోగ్యానికి కారణం మన జన్మ కుండలిలో ఉందని మీకు తెలుసా? medical astrology ద్వారా మీ ఆరోగ్య భవిష్యత్తు అంచనా వేయవచ్చు. అది ఎలా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. medical astrology అనేది ఒక ప్రత్యేక విభాగం. ఇది జన్మ కుండలిలో గ్రహాల స్థితి ఆధారంగా ఆరోగ్య పరిస్థితిని విశ్లేషిస్తుంది. ఇది ఆధ్యాత్మిక శాస్త్రానికి వైద్య శాస్త్రానికి మధ్య ఉన్న అనుబంధాన్ని చూపిస్తుంది. ప్రతి గ్రహము మన శరీరంలో ఒక భాగాన్ని ప్రభావితం చేస్తుంది. సూర్యుడు హృదయం మరియు ఎముకలు, చంద్రుడు మెదడు, రక్తము, కుజుడు రక్త ప్రసరణ, మాంసపేశులు, బుధుడు నర్వస్ సిస్టమ్, గురుడు జీర్ణతంత్రం, శుక్రుడు మూత్రపిండాలు, ఫెర్టిలిటీ, శనిగ్రహము ఎముకలు, చర్మము. ఇలా ప్రతి ఒక్క గ్రహము ఏదో ఒక ఆరోగ్యానికి ప్రభావితం చేస్తూనే ఉంటుంది. ఈ గ్రహాలు దోషంగా ఉన్నప్పుడు, ఈ గ్రహాలు దోషంగా మారితే మరియు మనకు వ్యతిరేకతమైన స్థానంలో, నీచమైన స్థానంలో ఉన్నప్పుడు చాలా రకాల ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి.
మన జన్మ కుండలిలో ఆరోగ్యం పైన ప్రభావం చూపే ముఖ్యమైన స్థానాలు: 6వ స్థానము వ్యాధులు, రోగాలు. 8వ స్థానము దుర్ఘటనలు, తీవ్రమైన వ్యాధులు. అలాగే 12వ స్థానము ఆసుపత్రులు, మానసిక ఒత్తిడులు. ఇలాంటి స్థానాల్లో పాపగ్రహాల ఉనికి లేదా గ్రహ దోషాలు వక్రగతిలో ఉన్నప్పుడు తీవ్రమైన ఆరోగ్య సమస్యలు సాధ్యమవుతాయి. ఒక ఉదాహరణగా తీసుకుంటే మేషలగ్నంలోని కుజుడు ఆరవ స్థానంలో ఉంటే, ఒక ఉదాహరణగా తీసుకుంటే మేష లగ్నంలోని కుజుడు 6వ స్థానంలో ఉంటే రక్తపోటు, చర్మ సంబంధిత వ్యాధులు, గాయాలు కలగచ్చు. ఇలాంటి సమస్యలు అనారోగ్య దోషాలు కావడానికి అవకాశములు ఉంటాయి. అలాగే గ్రహ దశ, అంతర్దశ ఆధారంగా ఈ వ్యాధి తీవ్రత పెరిగే అవకాశం ఉంటుంది. ఇలాంటి ఆరోగ్య సమస్యలకు జ్యోతిష్యంలో కొన్ని పరిహారాలు ఉన్నవి. శాంతి హోమాలు చేసుకోవచ్చు, గోదానం, దాన ధర్మాలు చేస్తూ ఉంటే మంచిది. రత్నాలు, గ్రహానికి అనుగుణంగా రత్నాలు ధరించడం మరియు మంత్ర జపం, ఇలాంటి కొన్ని నియమాలతో ఈ యొక్క భవిష్యత్తులో వచ్చే అనారోగ్య సమస్యలని దూరం చేసుకోవచ్చు. ఆరోగ్య సమస్యలు వచ్చాక చికిత్స తీసుకోవడం కాదు, ముందుగానే జాగ్రత్తలు తీసుకోవడం మంచి జ్యోతిష్య విజ్ఞానం. మీ కుండలిని జాగ్రత్తగా విశ్లేషించండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.